Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి పాయా సూప్. దీనినైతే నేను దోశలో సర్వ్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, మన పాయా సూప్ని చూస్తేనే నోరూరిపోతుంది కదా. దీనిని నార్మల్గానే తీసుకోవచ్చు, కాకపోతే నేను దోశలో తినేస్తున్నాను. ఈ ఫుడ్ని కిడ్స్కి అయితే పెట్టండి, బోన్ వెయిట్కి చాలా యూస్ అవుతుంది. మన పాయా సూప్ని ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి లాంగ్ వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో మన కాళ్ళ కూరనైతే వేసేసుకుందాం. వీటినైతే నేను ముందుగానే క్లీన్ చేసేసుకొని కుక్కర్లో అయితే వేసేసుకుంటున్నాను. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో పాయాకి సరిపడా మటన్ ముక్కలను అయితే తీసుకుందాం. అలాగే చెక్క ముక్కలు, అలాగే బగారా ఆకునైతే తీసేసుకుందాం. ఒక ఇలాచి, రెండు లవంగాలను కూడా తీసేసుకుందాం. ఈ మటన్లో ఎక్కువగా స్పైసీ ఐటమ్స్ని అయితే యూస్ చేయకండి. పాయా సూప్ని నార్మల్గా తాగేస్తాం కాబట్టి స్పైసీ అనేది తక్కువగా చూసుకోండి. ఆ తరువాత నాలుగు మిరియాలను కూడా యాడ్ చేసేసుకుందాం. వీటన్నిటిని యాడ్ చేసుకున్న తరువాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా తీసేసుకుందాం. నేనైతే కర్రీకి సరిపడా సాల్ట్ని అయితే తీసేసుకుంటున్నాను. ఆ తరువాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. వీటిని చిన్న ముక్కలుగా కట్ చేయకుండా పర్లేదు. అలాగే పుదీనాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, దానిని కూడా యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పాయా సూప్ని నేను దోశలోకి యూస్ చేసుకుంటున్నా కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల కారంని అయితే వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపునైతే యాడ్ చేసేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకుందాం. అలాగే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న రెండు చిన్నపాటి ఆనియన్స్ని కూడా వేసేసుకుందాం. వీటిని కట్ చేయని అవసరం లేదండి, అలాగే వేసేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అన్ని స్పైసెస్ని యాడ్ చేసుకున్నా కాబట్టి కొంచెం ధనియాల పౌడర్ని అయితే వేసేసుకుంటున్నాను. మరీ ఎక్కువ క్వాంటిటీ కాదు, ఒక చిటికెడు మాత్రమే వేసుకున్నాను నేనైతే. ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసేసుకుందాం. ఈలోపు మనం ఫ్రెష్గా అల్లం పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాం. ఏ నాన్ వెజ్ ఐటెంలో అయినా సరే అల్లంనైతే ఫ్రెష్గా రెడీ చేసుకోండి. నేనైతే అల్లంని ఫ్రెష్గా దంచి మాత్రమే వేసేసాను. ఆ తరువాత ఒక నిమ్మకాయలో సగం పీస్ని రసం అయితే తీసేసుకుందాం. దానిని కూడా దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయ రసంని వేసుకున్న తర్వాత వీటన్నిటిని చాలా చక్కగా అన్నీ కలిసే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కలకి చాలా చక్కగా పడుతుంది. చూసారు కదా ఎలా మిక్స్ చేశానో, మీరు కూడా అలా ట్రై చేయండి. ఆ తర్వాత ముక్కలు మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందాం. వాటర్ వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూతనైతే పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని మన కుక్కర్ని అయితే మూత పెట్టేసుకుందాం కదా. ఇప్పుడు స్టవ్ పైన అయితే కుక్కర్ని పెట్టేసుకుందాం. దీనినైతే దగ్గర దగ్గరగా ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఈలోపు మనం దోశనైతే ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా దోశలను అయితే వేసేసుకుందాం. చూసారు కదా, మన దోశలు అనేది చాలా చక్కగా పొంగుతున్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. పాయా సూప్లో దోశను ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని మన దోశలను అయితే సర్వ్ చేసుకుందాం. ఆ తర్వాత మనం మన కర్రీ ఎలా ఉందో చెక్ చేసుకొని ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసేసుకుందాం. ఎంతో రుచికరమైన మన పాయా సూప్ అయితే రెడీ అయిపోతుంది. దీనిని చపాతీలలోకి కూడా పేర్ చేయొచ్చు. నేనైతే దోశలోకి అయితే తినేస్తున్నాను. Yummy and tasty paya soup అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye. Thank you so much అందరికీ కూడా. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.